అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలతో ప్రకృతి పిలిచింది అనే ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నాకు ఈ మధ్యన హెల్త్ కొంచెం బాగోలేదు, అందుకే నేను వీడియోస్ పెట్టట్లేదు. ఇంకా పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి సంవత్సరం ఈ వానరం శ్రీరామనవమి రోజు కానీ ముందు అంతకు ముందు కానీ వస్తూ ఉండడం నాకు చాలా ఆనందదాయకం, ఎంతో హాయిగా అనిపించింది. భోజనం కూడా చేసింది. ఇంక వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి.
అందరికీ శుభోదయం. అందమైన శుభోదయంతో ఈ వీడియో మొదలవుతుంది. అలాగే ఈ వీడియో ప్రకృతి పిలిచింది. బాగుందా పేరు? మరి ప్రకృతిలో ఉన్న అన్నీ నేను ఇంచుమించుగా పక్షులు పక్షులు కిలకిలా రావాలు వింటున్నారా? ఈ ఉషోదయపు కాంతుల్లో ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో మీకు చూపిద్దామని ప్రకృతి పిలిచిందనే ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎన్నో అందమైన అనుభూతులు మీ సొంతం అవుతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకెంతో ఇష్టమైన ఈ నేచర్ని ఇలా బంధించి వీడియోగా రూపు చె దిద్దించి మీకు పంపిస్తున్నాను. ఏమంటారు? ఇంకా మేము ఉన్న దగ్గర తోటలో చుట్టూ తోటలు ఉంటాయి కదా, తోటల్లో ఇంకా రాత్రులు కూడా కోయిలు కంటిన్యూగా అరుస్తూనే ఉంటాయి. మీరు అబద్ధం అనుకోవచ్చు కానీ నిజం అది. ఇంకా పగలు రాత్రి అని తేడా లేకుండా పక్షులు చుట్టూ అలాగా కిలకిలా రావాలు వినిపిస్తూనే ఉంటాయి. చుట్టూ ఇలా అన్ని రకాల పువ్వులు కనిపిస్తూనే ఉంటాయి. మంచి మంచి చల్లని గాలులతో మంచి మంచి సువాసనలు అలా మోసుకొస్తూనే ఉంటాయి. ఎంతో అందమైన ప్రకృతి. ఈ ప్రకృతి నేను ఎంతో ఎంజాయ్ చేస్తూ ఈ చిత్రాలను బంధించి మీకు కూడా అందిస్తున్నాను, మీరు ఆనందిస్తారని. ఈ నింగిలో ఎగిరే ఈ పక్షి చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా రంగు మన గార్డెన్లో పూసిన రంగురంగుల పువ్వులు అలా పెడుతున్నాను, చూసి మీకు నచ్చితే మీ మీరు ఆనందించండి. అలాగే ఇప్పుడు ఈ వీడియో ఎలా సాగుతుంది, మనం కొన్ని మంచి మంచి మాటలు చెప్పుకుందాం. ఇలా చివరి వరకు చూస్తే చాలా అద్భుతాలు ఉన్నాయి, ఏది మిస్ అవ్వకండి. ఇంక ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. మీకు వినిపిస్తున్నాయా చుట్టుపక్కల పక్షుల కిలకిలా రావాలు? ఇంకా కొన్ని వీడియోలో పడలేదు కానీ దూరం నుంచి ఎన్నో రకాల పక్షులు అలా వి అరుపులు వినిపిస్తూనే ఉన్నాయి నాకైతే. ఇంకా ఈ మొక్క చూడండి ఎంత అందంగా ఉందో. మల్లె మొగ్గలు సన్నజాజి మొగ్గలు కలిపి మాలలేనంత అందంగా ఉంది ఇది. పచ్చగా ఎంత పచ్చగా ఉందో, ఈ ఆకుపచ్చ ఎంత బాగుందో చూడండి. గ్రీన్ కలర్లో వైట్ కలర్ ఒక జడ ఎంత అందంగా ఉందో, ఈ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇంకా ఈ వసంత మాసం వచ్చిందంటే ఇంకెన్ని పువ్వులు, ఎన్ని పరిమళాలు, ఎన్ని అద్భుతాలు.
మరి ఇది చూస్తే మీకు అలానే అనిపిస్తుందా? కాకపోతే నేను ఈ సందర్భంగా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేనైతే పక్షులకి, పక్షులనే కాదు ఏవి తింటే అవి ఆహారం పెడుతున్నాను, నీళ్ళు కూడా పెడుతున్నాను. మీకు ఎవరికి ఎంత వీలైతే అంత మీ వంతు సహాయం నేచర్కి చెయ్యండి. నేచర్కి మనం ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, అపకారం మాత్రం చేయకుండా ఉంటే చాలు అని నేను అనుకుంటాను. చూడండి బుజ్జి బుజ్జి పిచ్చుకలు ఎన్ని ఎగురుతున్నాయో. ఇంకపోతే ఇప్పుడు వేసవి వచ్చేసింది కదా, మనము జాగ్రత్తలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మన హెల్త్ గురించి జాగ్రత్తలు తీసుకోవాలి, మన పరిసరాల గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. సహజంగా నిర్లక్ష్యంగా ఉండొద్దు ఎవరూని. హెల్త్ పరంగా కానీ, పరిసరాల పరిశుభ్రత వల్ల కానీ, దేనివల్ల కానీ. ఈ ఏమంటే ఇప్పుడు విపరీతమైన ఎండలు ఉండడం మూలాన ఫోన్లు వేడెక్కిపోతాయి, ఫ్రిడ్జ్లు వేడెక్కిపోతాయి, ఏసీలు వేడెక్కిపోతాయి, కరెంటు వైర్లు మరిగిపోయి కాలిపోతూ ఉంటాయి, చాలా ప్రమాదాలు. అలాంటి జాగ్రత్తలు తీసుకోండి. మీరు మంచినీళ్ళు అవి ఎక్కువ పుచ్చుకుంటూ ఉండండి. ఎండలోకి వెళ్ళినప్పుడు అవసరానికి సరిపడిన వస్తువులు తీసుకొని వెళ్ళండి. అలాగే కొంతమంది రోడ్ సైడ్ గుడిసెల్లో ఉంటా ఉంటారు కదా, టెంట్లు వేసుకుంటారు, గుడిసెలు వేసుకుంటారు, రేకుల షెడ్లు వేసుకుంటారు. గ్యాస్ సిలిండర్లు ఎండలో వదిలేయకండి ఎవరు కూడా, దాని మీద ఒక తడిబట్ట కప్పుతూ ఉండండి. అలాంటి రోడ్ సైడ్ అలా అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం కోసం మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి, ఎంతమంది వీలైతే అంతమందికి ఒకరికొకరు ఒకరికొకరు అలా చెప్పుకుంటూ ఉండాలి మంచి కబుర్లు. వాళ్ళ ఇంట్లల్లో గబుక్కుమని పొయ్యి మీద ఏమైనా పెట్టి వెళ్ళడం, లేకపోతే పొయ్యి ఆర్పకంటే వెళ్ళడం, లేకపోతే గ్యాస్ కట్టకంటే వెళ్ళడం, లేకపోతే ఛార్జింగ్ పెట్టి వదిలేసి వదిలేయటం అలా మర్చిపోతూ ఉంటారు. చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి ఈ స ఈ వేసవిలో. ఈ వేడికి మామూలుగానే అన్నీ కాలిపోతుంటాయి. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఇంకా ప్ర ఇంకా ఎక్కువ అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకని అందరూ జాగ్రత్తగా ఉందాం, మనకు తెలిసినంతలో ఇంకొకరికి చెప్దా ఉందాం. సిటీస్లో ఉన్నవాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఆ రోడ్డు సైడ్ గుడిసెల్లో ఉన్న వాళ్ళకి కొంచెం, వాళ్ళకి తెలియదని కాదు, పది మంది చెప్తే కొంచెం జాగ్రత్తగా ఉంటారని నా అభిప్రాయం. మీరు ఇలా అందమైన పువ్వులు, అందమైన దృశ్యాలు చూస్తూ నా మాటలు వింటూ వినండి. ఇది నిజమే కదా, మరి అందరం జాగ్రత్తగా ఉందాము. ఎందుకంటే ఈ మధ్యనే మా మేము ఉన్న దగ్గర దగ్గరలో ఒక తోటలో ఎవరో ఏం చేశారో తెలియదు కానీ మంటలు వచ్చేసాయి. ఆ మంటలు మా స్టాఫ్ వెళ్ళి ఆర్పారు. లేదు అంటే చుట్టుపక్కల తోటలన్నీ కాలిపోతాయి కదా, అలా ఇళ్ళ మీద కూడా వచ్చేస్తాయి. చుట్లు కాల్చే అలవాటు, సిగరెట్లు కాల్చే అలవాటు ఉన్నవాళ్ళు ఆ అగ్గిపుల్ల కానీ, ఆ కాల్చిన చుట్ట సిగరెట్టు కానీ అగ్గి అగ్గి ఉన్నప్పుడు కింద పడేయకండి, కాలుతో మట్టేసి నలిపేసేయండి. దానివల్ల కూడా అగ్ని ప్రమాదాలు జరగవచ్చు. గ్యాస్ సిలిండర్లు మాత్రం కట్టడం మర్చిపోకండి. అలాగే ఎండలో పెట్టకండి, ఏదైనా షేడ్లో పెట్టుకొని ఎండప్పుడు దాని మీద నారగోను కానీ కాటన్ క్లాత్ కానీ కప్పు కప్పుకుంటూ ఉండాలి చల్లదనానికి. అలా అని పూర్తిగా కప్పకూడదు, గాలి తగలాలి. చుట్టూ పైని రెగ్యులేటర్ దగ్గర కప్పకుండా చుట్టూ తడిబట్టేస్తే కొంచెం వేడికి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఇలాంటి చాలా జాగ్రత్తలు తీసుకుంటే ఈ వేసవికాలం ఒడ్డెక్కిపోతుంది. ఇంకా ఉరుములు పిడుగులు పడినప్పుడు వేసవికాలం వర్ష వర్షాలు పడితే ఉరుములు మెరుపులు పిడుగులు పడే అవకాశాలు ఉంటాయి కదా. అలాంటప్పుడు స్విచ్ బోర్డుల దగ్గర తడి లేకుండా చూసుకోండి. స్విచ్ బోర్డుల మీద తడి చేతులు పెట్టకండి. అలాగే ప్లగ్లో ప్లగ్లో తీసి పక్కన పెట్టాలి ఇంట్లో కరెంటు వస్తువులువి. తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు పాటించుకోవాలి. ఏదైనా మనకి అలాంటి ప్రమాదాలు జరుగుతాయని ముందే అనౌన్స్మెంట్ చేస్తున్నారు చా గవర్నమెంట్ వారు, ఫోన్లో కూడా వస్తున్నాయి. ముందు జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉండండి వీలైనంత మటుకు. అలాగే పెద్దవారు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు ఎక్కువ ఈ జీలకర్ర వాటర్ కానీ ఏదైనా చల్లన్నది పుచ్చుకోవాలి, వేడివేడిది కాకుండా జీలకర్ర వా వాటర్ కానీ ధనియాల కషాయం కానీ, లేకపోతే బార్లీ నీళ్ళు అందరికీ పడవు, పల్చని మజ్జిగ కానీ, లేకపోతే కుండలో పెట్టుకున్న మంచినీళ్ళు కానీ ఆరారా పుచ్చుకుంటూ ఉంటే పెద్ద వయసు ఉన్న వాళ్ళకి, చంటి పిల్లలకి ఈ గొంతు తడారిపోయే పరిస్థితి నుంచి బయటికి రావచ్చు. ఇలా చిన్న చిన్న ఇంట్లో కూడా షుగర్ లేని వాళ్ళు చాలామంది పటికి పంచదార నీటిలో నానబెట్టి ఆ వాటర్ పడతారు పిల్లలకు, ఎందుకంటే వేసవిలో గొంతు ఆరిపోకుండా ఉంటుందని. అలాగే షుగర్ ఎవరికైనా షుగర్ లేని వాళ్ళు ఉంటే మాత్రం ఈ పటికి పంచదారని ధనియాల కషాయంలో పటికి పంచదార వేసి ఎక్కువ పుచ్చుకోకూడదు, మళ్ళీ కొంచెం మాట రోజుకి రెండు సార్లు పుచ్చుకున్నామనుకోండి తడి గొంతు తడి ఆరిపోయేలాగా ఉంటుంది కదా ఒక్కొక్కసారి మనకి, అలాంటప్పుడు దాని నుంచి ఉపశమనం కలుగుతుంది. మజ్జిగ పల్చని మజ్జిగ ఎక్కువ తాగాలి, మంచినీళ్ళు ఎక్కువ పుచ్చుకోవాలి. ఫ్రిడ్జ్ వాటర్ కాకుండా మనం మట్టి కుండలు దొరుకుతున్నాయి కదా, మట్టి కుండలో నీళ్లు పోసుకొని ఉంచుకుంటే అవి ఎంతో చల్లగా ఉంటాయి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. నేను కంపల్సరిగా సమ్మర్లో మట్టి కుండ కొనుక్కుంటాను. ఈ సంవత్సరం ఇంకా తెచ్చుకోలేదు, తెచ్చుకోవాలి. నాకు కుండలో మట్టి కుండలో నీళ్ళంటే చాలా అంటే చాలా ఇష్టం. నేను ఎంజాయ్ చేస్తాను దాన్ని. ఇప్పుడు పిల్లలు మట్టి వాసన వస్తున్నాయి వాటర్ వద్దంటారు, కానీ నాకు చాలా ఇష్టం అన్నమాట. మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే మట్టి కుండ కంపల్సరిగా తెచ్చుకొని మీరు దాన్ని ఎలా పెట్టుకుంటారంటే ఒక సిల్వర్ బేషన్ కానీ ఒక స్టీల్ బేషన్ కానీ తీసుకొని దాంట్లో ఇసుక, ఏ ఏటి ఇసుక, సముద్రం బీచ్లో ఉన్న దొరికే ఇసుక కాకుండా ఏట్లో మనం ఇల్లు కట్టుకుంటాం కదా, ఆ ఇసుకని తెచ్చి శుభ్రంగా కడిగేసి ఇసుకని కడగొచ్చు. నిండా నీళ్ళు పోసి రెండు మూడు సార్లు వంపేస్తే అందులోని మురికంతా పోతుంది, అడుగున ఇసుక మిగులుతుంది. అప్పుడు ఆ ఇసుకలో మధ్యలో కుటక చేసి ఆ కుండ అందులో పెట్టి అందులో వాటరు ఫిల్టర్ చేసి వేసేసుకుంటే చాలా చల్లగా ఉంటుంది. రెండు రోజులకు ఒకసారి కడుక్కోవచ్చు కూడా. పైన ఏమొచ్చి మూత పెట్టుకొని ఒక కాటన్ క్లాత్ చుట్టూ వాసన కట్టేసుకున్నాం అనుకోండి, మీకు ఫ్రిడ్జ్లో నీళ్ళు ఎందుకు సరిపోవు, అంత బాగుంటాయి. నేను అలా చేస్తున్నాను, అందుకే మీకు అలా చెప్తున్నాను. ఈసారి నేను కుండ తెచ్చుకున్నప్పుడు నేను మీకు అది షార్ట్ వీడియోలాగా వీలైతే చేసి పెడతాను. ఇంక ఈ ఈ మొక్క చూడండి ఎంత బాగా పూసిందో. ఇదే నేను చెప్పిన నందివర్ధనం, ప్లాస్టిక్ పువ్వులాగా ఉంటుంది దలసరిగా అని చెప్పాను కదా, ఇదే. ఇవేమో వచ్చి గిన్నె మాలతి. నేను అక్కడ దగ్గరికి వెళ్ళి వీడియో తీయడానికి అవ్వలేదు, అక్కడ ఎవరో ఉన్నారు బయటనని చెప్పి లోపల నుంచే తీస్తున్నాను. ఎంత బాగుందో. ఇంకా చామంతి పువ్వులు ఇంక ఇప్పుడు కూడా పూస్తున్నాయి. మనం సమ్మర్ సమ్మర్లో ఎలాంటి కొన్ని జాగ్రత్తలు పాటించుకుందాం, చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకుందాం. చిన్నపిల్లలకి సెలవులు ఇస్తున్నారు, చిన్నపిల్లలతో పాటు పేరెంట్స్ ఎవరో ఒకరు ఉండండి, ఒక్కొక్కరిని వదిలేయకండి ఆడుకునేటప్పుడు. అలాగే లిఫ్ట్ ఎక్కినప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోండి. వాళ్ళు సెలవులు ఇచ్చారని ఆనందంలో ఎక్కువ ఆడేస్తూ ఉంటారు, అలసిపోతూ ఉంటారు. లిఫ్ట్ పిల్లలు సింగిల్గా పంపొద్దు లిఫ్ట్ వాడినప్పుడు. మన ఎవరో వచ్చినప్పుడు మీ గార్డెన్లో పీస్ లిల్లీ లేదా అని అడిగారు. అయ్యో ఎందుకు లేదని లేనండి బాబు ఇక్కడ ఉన్నాను అన్నట్టు చక్కగా పూతైతే వచ్చింది. దాన్ని ఎదురుగుంటా పెట్టాను చూడండి ఎంత బాగుందో. పీస్ లిల్లీ మనం నేనైతే హైబ్రిడ్ కొన్నాను మూడు వందల ఎనభై రూపాయలకి చిన్న మొక్క. అదైతే పీసులాగే ఉన్నాయి ఆకులు సన్నగా, కానీ ఇది ఎందుకో వెడల్పుగా వచ్చేసింది. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మీరు పక్షుల అరుపులు అలా వింటూ ఉండండి. ఇది వామాకు చెట్టుది ఒక పెద్ద కాడొచ్చి పువ్వు వచ్చింది, వైలెట్ కలర్ పువ్వు, ఎంత బాగుంది చూడండి. ఇదంతా సన్నజాజి పొద ఎక్కించాను చూడండి ఎంత బాగుందో. ఈ పువ్వు నాకు బాగా నచ్చింది, అందుకనే వీడియో తీసి పెడుతున్నాను. ఇంకా ఇంకోటి ఏదంటే నేను పక్షులకి నీళ్లు పెడతాను అక్కడ. అలాగే పళ్ళు మొక్కలు, కాయగూర మొక్కలు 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 అంటున్నాను మొక్కలు, ఆ ఇంట్లో మిగిలిన రైస్ నేను ఒక పిడికుడు అన్నం మిగిలేలాగా వండుతాను అనమాట. ఉదయాన్నే తెల్లవారుజామున వస్తాయి పక్షులు. నేను లేచిన వెంటనే నాకు ఇదే డ్యూటీ, ముందు వాటర్ పెట్టేసి అక్కడ కుండీలో రైస్ పెడతాను. ఈ పక్షులు చూడండి, ఈ గోర్లు ఎంత బాగుంటుందో అట్లా అరుపు, ఈ ఎంజాయ్ చేస్తున్నాయి తింటూ. ఉడతలు ఇవి చాలా రకాలు వస్తూ ఉంటాయి. నేను ఇప్పుడు పక్షుల్ని అన్ని రకాల పక్షుల్ని ఇలా చూడండి, ఉడతలు వీటిని గుడ్డు పిచ్చుకలు అంటారు. వాటికి చిన్నపిల్లల మనస్తత్వం మాట, అయ్యే ఉండాలి అనుకుంటాయి. ఇంకేమైనా వస్తే మాత్రం ఉడుక్కుంటాయి అన్నమాట. ఇప్పుడు ఆ ఉడత వచ్చిందని అట్లా కోపం వచ్చేసింది, దిగిపోయి కిందకి. మళ్ళీ వెళ్ళి దాంతో ఫైట్ చేసి దాన్నేమో పంపించేసే అక్కడి నుంచి.
ఇవన్నీ పెడుతున్నాను కదా, ఇంకా పాములు, ఎలకలు, కప్పలు ఇవి కూడా పెట్టండి అని ఎవరికైనా అనిపించవచ్చు ఎటకారంగా. కానీ ఎందుకు ఇవన్నీ ఎందుకు వీడియో తీసి పెట్టానంటే పాములు, కప్పలు, ఎలకలు, బల్లులు అవి కూడా ఎక్కువే వస్తాయి. కానీ అవి చూస్తే అందరికీ అసహ్యం వేస్తుంది, అందుకని తీయలేదు. అవి కూడా ఇక్కడ తినడానికి వస్తాయి. పాములు కూడా వచ్చి నీళ్ళు తాగుతూ ఉంటాయి. చూడండి, ఆ చిన్న బేబీకి ఇక్కడ ఫుడ్ పట్టుకెళ్ళి పెడుతోంది ఆ పక్షి. ఇవి ఎందుకు పెడుతున్నానంటే ఇంతలా చెప్తే యూట్యూబర్స్ అందరూ అవేర్నెస్ కల్పించండి, ఇలా పక్షులకి నీళ్ళు గింజలు పెట్టమని చెప్పండి మీ వంతు సహాయంగా. అలాగే వీడియో చూసిన వాళ్ళు ఇంకొంతమందికి చెప్పండి. అలాగే మీ ఇంటి చుట్టూ పరిసరాలు ఉంటే మీరు కూడా ఇలా మీ వంతు సహాయం చేయండి. లేదు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎలా అవుతుంది అని అనుకుంటే మన బయట సిటీస్లో రోడ్ల మీద అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకు మీకు పనికిరాని డబ్బాలు ఏమైనా ఉంటే డొక్కులుని నీళ్ళేసి అక్కడ ఒక బోర్డు పెట్టండి, ఇందులో నీళ్ళు వేయండి అని. మీరు వేసేసి గింజలు అవి వేసే వేసేయండి. ఎవరైనా అది ఆ చెట్టుకి రాసినది చదివితే వాళ్ళు కూడా అందులో వాటర్ వేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క డొక్కు కట్టారంటే ఎన్ని పక్షులు తాగుతాయో కదా. ఇంక ఈ వేసవిలో మనకి అది పుణ్యమే అవుతుంది. ఇలా ఇలా ఎవరికైనా నచ్చుతుందని చెప్పి నేను ఈ వీటిలన్నిటికీ వీడియో తీసి పెడుతున్నాను అనమాట. మీరందరూ కూడా ఎలాంటి పనులు చేస్తారని. ఇక్కడ పందిరేసాం కదా, ఈ పందిరి పక్షులకి ఎంతో ఉపయోగపడుతుంది. నేను అక్కడికి నీళ్ళు పోసాను కదా, ఇప్పుడు ఇప్పుడు ఆ నీటిలో మునిగి స్నానాలు చేస్తూ ఉంటాయి బుజ్జి బుజ్జి పక్షులు. ఇవైతే వచ్చి చక్కగా నీళ్ళు తాగి అందులో కార్నర్లో కొంచెం గింజలేసాను అనమాట. గింజల కోసం వచ్చి నీళ్ళు తాగుతాయని ఆ గింజలు తినేసి నీళ్ళు తాగేసి వెళ్ళిపోయినాయి అవి. చూశారు కదా. ఇందుకే ఇది ఇలా చెప్పడం కోసం ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఇంకా కొన్ని పక్షులు అయితే వీడియోలకైతే దొరకవు, చాలా రకాలు వస్తాయి. కోయిళ్ళు వస్తాయి, కాకులు వస్తాయి. చూడండి, చిన్న బేబీ అనుకుంటా, దానికి తినిపించమని అడుగుతుంది. ఇంకేవో పెద్ద పెద్ద తోకలు ఉన్నవి వస్తాయి. ఈ సీజన్లో పసుపు బొత్తులని, ఆ పక్షి పేరు తెలుగులో పసుపు బొత్తులు అని అంటాం మేము. పసుపు రంగులో ఉంటాయన్నమాట, చిన్న ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. అట్ల అరుపు వింటే మాత్రం చాలా హాయిగా ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి వస్తాయి, ఈ సీజన్లో వస్తాయి. దూరం నుంచి ఎక్కడి నుంచో అరుపు వినిపిస్తుంది నాలుగు రోజుల నుంచి, కానీ పక్షి అయితే కనిపించలేదు. చాలా రకాల పక్షులు అయితే వస్తాయి, కానీ వీడియోలకి చిక్కువ మాట. నేను వీటిని కూడా ప్రహరీ గోడ వెనకాతల దాగుని వీడియోలు తీస్తున్నాను అనమాట వీటికి. ఇవి కూడా నేను కనిపిస్తే వెళ్ళిపోతాయి. ఈ చిన్న చిన్న ఈ పిచ్చుకలు మాత్రం ఎగిరిపోతాయి, కానీ అక్కడే ఉంటాయి అన్నమాట. కానీ మిగతా అన్నీ దూరంగా ఎగిరిపోతాయి. అందుకని చెప్పి నేను దాక్కొని దాక్కొని వీడియోలు తీస్తున్నాను. ఇప్పుడు ఆ డొక్కు కనిపిస్తుంది కదా, దాంట్లో కూడా వాటర్ పెట్టాను అనమాట. వాటర్ పెట్టిన ప్రతి దగ్గర ఏదో ఒక మొక్క పెడతాను.
దాని మీద వాలి ఇందాక వాటర్ పెట్టిన దాని దగ్గర అలోవెరా కట్టానమాట, వాటర్ బాటిల్ వేసి దాని మీద వాళ్తాయి వచ్చి. చూడండి ముంగీస్ కూడా వస్తుంది, అది కూడా వచ్చి ఇక్కడ ఫుడ్ తింటుంది. అది ఒక్కొక్కసారి నాలుగైదు పిల్లలు తీసుకొని కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వీడియో తీస్తుండగా ఏదో బైక్ వచ్చింది అటునుంచి. ఆ బైక్ని చూసి స్పీడ్గా పరిగెట్టి వెళ్ళిపోయింది మళ్ళీ వెనక్కి తోటలోకి. లేకపోతే అది ఇక్కడికి వచ్చి ఫుడ్ తింటుంది, చక్కగా నీళ్ళు కూడా తాగుతుంది. ఒక్కొక్కసారి నాలుగైదు కలిసి వస్తూ ఉంటాయి. అలాగా వెళ్ళిపోయింది చూడండి. ఇంక ఇక్కడ ఎవరైనా చూస్తే పాము అనుకుంటారు, నేను కూడా ముందు పాము అనే అనుకున్నాను. ఇంక ఇలా మొక్కల మీద కూర్చొని భయపిస్తూ ఉంటాయి నన్ను. నేను స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటాను. అప్పుడేమో గబుక్కుమని కనిపిస్తే పాము అనుకుంటాం కదా. చూడండి తొండ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది అక్కడ పడుకొని. అది గుడ్డు పెడుతుంది అనుకుంటున్నాను నేను నా ఆలోచన ప్రకారంగా అక్కడ. ఎందుకంటే అది కుటక చేసింది ఫస్ట్ ఆ మట్టిలోని చేసి ఎలా కూర్చుంది, ఎంతసేపు అయినా అలా కూర్చొనే ఉంది. అంటే నాకు అనిపించింది అందులో గుడ్లు పెడుతుందని. ఓకే ఇంకెందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పి నేను వీడియో తీసేసి దూరంగా వచ్చేసాను. అలా మొక్కల మీద చెట్ల మీద ఇలా తొండలు ఎన్ని రకాలో తొండలు, అలాగే సీతాకోక చిలుకలు, ఈ రకరకాల మిడతలు ఎన్ని ఉంటాయో. ఇంక వీటిలన్నిటిలో అయిపోయింది కదా, మన ఫిష్ పాండ్లో ఫిష్లకి మేత అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. అన్నం డైరెక్ట్గా వేస్తే బియ్య నూకలోని వాటరు పాడైపోతుంది, ఒక్కొక్కసారి చేపలు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే అన్నం చేతులకి పిసికేసి చేతులతో పిసికేసి ఆరబెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత అది గట్టిగా ఎండిపోయినట్టు అయిపోయింది అన్నమాట. అప్పుడు నేను దాన్ని అలా వాటర్లో ముంచాను. అవి వచ్చి వాటిని చూడండి ఎంత బాగా తింటున్నాయో. నేను మీకు వీడియోలో సరిగా పడ్డం లేదని అటు ఇటు కది కదుపుతున్నాను. అలా కదపకుండా ఉంచేస్తే అలా వచ్చి తిన్నాయి చాలాసేపు, చాలాసేపు తిన్నాయన్నమాట అలాగా. అవి పాపం వాటికి ఆకలేస్తుందేమో, అప్పటికే ఫోర్ డేస్ అయింది, మేత అయిపోయింది. ఇప్పుడు తర్వాత తెచ్చారు ఫుడ్. నేను ఇది వీడియో తీసేసరికి లేదు మాట ఫుడ్, అందుకని చెప్పి నేను అలా పెట్టాను. చక్కగా తింటున్నాయి. నేను అలా అవి తినే వరకు ఉంచాను అన్నమాట చెయ్యి ఓపికగా. పాపం వాటికి ఆకలిస్తుంది కదా, కడుపు నిండా తింటాయని చెప్పి అలా ఉంచాను, తినేసాయి. ఇలా మనం మూగజీవాలకి హెల్ప్ చేస్తే మనకి మనసుకి ఎంత బాగుంటుందో, వాటి మొక్కలతోని పక్షులతోని మనం ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుందో. మీకు ఎవరికైనా అలా సందర్భం కుదిరితే రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే వాటితో గడపండి, మొక్కలతో కానీ పక్షులతో కానీ. నేచర్లో అందంగా ఆనందంగా కనిపించేవి ఏదైనా పర్వాలేదు. ఇలా ఫిష్ పాండ్ దగ్గర కానీ దేంతోనైనా ఒక ఐదు నిమిషాలైనా మీరు వాటితో ఎంజాయ్ చేయడం వల్ల ఎంత బాగుంటుందో. మన బాడీలో రసాయనాలు మంచి మంచివి రసాయనాలు విడుదలయ్యి బ్రెయిన్ బాగా పనిచేస్తుందట. ఇది చేపలు నీటిలో కదిలే చేపలను చూస్తే అదొక రకమైన మెడిటేషన్ చేసినంత ఫ్రెష్నెస్ వస్తుంది బ్రెయిన్కి. మీరు ఒకసారి చేసి చూడండి. తదేకంగా చేపలు కదిలే చేపలు కాస్త అలా చూడండి. మీరు మెడిటేషన్ చేసి బయటకు వచ్చినప్పుడు మీ బ్రెయిన్ ఎంత రిలీఫ్గా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. కొన్ని ప్రకృతిలో కొన్ని సాధనాలు మనకి హెల్త్కి ఎంతో ఉపయోగపడతాయి. చెప్పులు లేకుండా ఎండప్పుడు కాకుండా ఉదయం కానీ సాయంత్రం కానీ మట్టిలో మట్టిలో నడిస్తే చెప్పులు లేకుండా పాదాలకి ఎక్సర్సైజ్ మాట. ఎక్కువ ఇందాక చూపించాను కదా ఒక మొక్క ఎక్కువ గ్రీన్గా ఉంటుంది, అలాంటి మొక్కల వైపు చూస్తే కళ్ళకు మంచిది. ఇలా మొక్కలతో ఎంజాయ్ చేస్తే బ్రెయిన్కి మంచిది మాట. చూడండి, ఈ వాటర్ బాటిల్లో వాటర్ వేసి చుట్టూ పెట్టాను. ఇవి కూడా పక్షులు కూడా తాగుతాయి. అడుగుని చిన్న హోల్ పెట్టాను అనమాట. ఒక్కొక్క డ్రాపు మొక్క కూడా వెళ్తుంది అన్నమాట. ఇంక ఇది పక్షుల కోసమని ఒక గూడులాగా తయారు చేసి పెట్టాను అనమాట. ఈ డొక్కుని పిచ్చుకలు వెళ్ళి గూడు పెట్టుకుంటాయని. ఒకసారి వెళ్ళాయి కానీ వచ్చేసాయి. ఇంకెందుకులే అని చెప్పి నేను ఇందులో మట్టేసి పుదీనా వేసేసాను. పుదీనా ఇంకా ఈ సమ్మర్ వస్తుందంటే పుదీనా ఎక్కువ వాడతాం అన్నమాట మేము. రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఏదో ఆకులతో తులసాకులు కానీ పుదీనా ఆకులు కానీ లెమన్ గ్రాస్ కానీ శంఖం పూలు కానీ ఏదో ఒక రకమైన టీ పెట్టుకుంటాం అన్నమాట నాలుగు గంటలకి. ఈ స మా పిల్లలు ఉన్న మా పిల్లలు ఉన్నప్పుడు ఉత్తప్పుడు మళ్ళీ నాకు బద్ధకం వచ్చేస్తూ ఉంటుంది, లేకపోతే మేము పెట్టుకుంటాం. అందుకని చెప్పి పుదీనా ఎక్కువ వేస్తాను. ఇంకా కొంగ వెళ్ళిపోయింది కదా కొంగ. ఇప్పుడు చూడండి, ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాడు లేదంటే అంతకు ముందు ఇది ముందే వచ్చేసింది. ఈ కో ఇదే కోత మరి ఇంకోటో తెలీదు వస్తుంది. నేను ఉదయం ఉదయాన్నే అక్కడ అన్నం పెడతానని చెప్పాను కదా, అన్నం కడుపు నిండా తినేసి ఇలా నమస్కారం చేసింది. అలాగా నమస్కారం చేస్తుందంటే దానికి ఎంతో సంస్కారం ఉందని అర్థం. అలా నమస్కారం కడుపు నిండా తినేసి అలాగా నేను తింటుందా వాసన చూస్తుందా అని గమనించాను దగ్గరికి వెళ్ళి. కానీ నమస్కారం చేస్తుంది, బుర్రొంచి శిరసు వంచి నమస్కరిస్తుంది అంటే ఎంతో సంస్కారవంతురాలు. అలా నమస్కారం చేసేసి ఒకసారి చేత్తో ఇలా అనేసి మరి దాని భాషలో అదేంటో వెళ్ళిపోయింది. నేను ఏనా మీదకు వస్తుందేమోనని చెప్పి భయపడి లోపలికి వెళ్ళిపోయాను అనమాట. నాకు చాలా అంటే చాలా సంతోషం వేసింది. అక్కడ ఆకేసి భోజనం పెట్టినంత హాయిగా అనిపించింది. అలా కాసేపు గోడ మీద కూర్చొని వెళ్ళిపోయింది అనమాట. నేను పొద్దున్న పొద్దున్నే పట్టుకెళ్ళి ఇంక ఇలాగా అది ఎంగిలన్నం కదా మంచిదే అన్నం, పేపర్ వేసి పెడతాను రోజు అని చెప్పాను కదా, ఇంక ఇలా పెట్టాను. నేను పెట్టేసి ఇలా వెనక్కి తిరిగేసరికి అది ఎక్కడుందో పాపం వచ్చి చక్కగా కూర్చొని భోజనం అయితే చేసింది. మీకు మీకేమనిపించింది? నాకైతే ఇంకా చెప్పలేనంత సంతోషం అనిపించింది తెలుసా. ముందే తెలిస్తే అరిటాకేసి భోజనం వడ్డించేదాన్ని. కానీ అనుకోకుండా తను వచ్చి భోజనం చేసి నమస్కారం చేసి చక్కగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోయింది, మళ్ళీ కనిపించలేదు. ఇంక ఈ చూడండి ఎంత బాగా మాట్లాడుకుంటున్నాయో. నేను అప్పుడే గ్రాస్ కట్ చేసి వేసాను అనమాట.
తిన్నాయి, తినేసి ఎంజాయ్ చేసాయి. రెండు కబుర్లు చెప్పుకుంటున్నాయి. ఇవి నేను ఎటు వెళ్తే అటే చూ తిరుగుతా చూస్తూ ఉంటాయి పొద్దు తిరుగుడు పువ్వుల్లాగా. వాటి భాషలో ఏం మాట్లాడుకుంటున్నాయో ఏంటో. నాకు ఇదంతా చూస్తే ఏమనిపిస్తుందో తెలుసా, మన తోట అంతటికి నెట్టేసేసుకొని అందులో ఉన్నట్లన్నిటినీ అలాగా మే పెంచుకోవాలి అనిపించింది, బంధించకుండా ఫ్రీగా వదిలేసి. కానీ అది సాధ్యం కాదు కదా. ఇలా సాధ్యమైనంత మటుకు ఇలాగా ఎంజాయ్ చేసేస్తే అయిపోతుంది. ఇక్కడ జాంపళ్ళు పెట్టాను, ఆ జాంపళ్ళ కోసం అక్కడ ఉడతా చూడండి ఎలా చూస్తుందో, రానా వద్దా అన్నట్టు. ఆల్రెడీ ఒకసారి వచ్చి సగం సగం తినేసి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇంకో నాలుగు వచ్చాయి. ఇది ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. బాయ్.